Hi hello welcome back to my channel. ఈరోజు సండే అయితే నాకు క్లీనింగ్తో స్టార్ట్ అయిపోయింది. ఫస్ట్ అయితే నేను నా దగ్గర ఉన్న ఓల్డ్ బ్యాంగిల్స్ అన్నీ తీసానండి. కొన్ని స్టోన్ బ్యాంగిల్స్, కొన్ని నార్మల్ బ్యాంగిల్స్ అవన్నీ కూడా కాస్త ఎప్పటి నుంచో వాష్ చేయలేదు, దుమ్ము పట్టుకొని ఉంది. సో ముందైతే స్టోన్ బ్యాంగిల్స్ నార్మల్గా వాటర్లో కడిగేసాను. వీటికైతే ఎక్కువగా నేను టైం స్పెండ్ చేయలేదు. నార్మల్ వాటర్లోనే జస్ట్ బ్రష్తోని లైట్గా క్లీన్ చేసేసి అవైతే తీసి పక్కన పెట్టేశాను. అయితే క్లీన్గా వచ్చాయి. వీటిని కవర్లో పెట్టుకొని తుడిచేసి మంచిగా పక్కన పెట్టుకుంటే బాగుంటుంది. అట్లాగే తర్వాత మిగిలిన బ్యాంగిల్స్ ఉంటాయి కదా మన దగ్గర గ్యారంటీవి, అప్పుడప్పుడు సైడ్ బ్యాంగిల్స్ అని అవి ఇవి కొనుక్కుంటూ ఉంటాము. తర్వాత ఇలాంటి బ్యాంగిల్స్ మాత్రం ముందు వీటికున్న డస్ట్ పోవడానికి ముందు ఒకసారి వాటర్లో కడిగేసి పక్కన పెట్టేసి ఆ వాటర్ పారబోసేసి వీటికి ఒక ప్రాసెస్తో మనము మంచిగా క్లీన్ చేసుకున్నట్టయితే చక్కగా కొత్తగా మళ్ళీ మెరుస్తూ ఉంటాయి. దానికోసం ఏం చేయాలో నేను మీకు ఇప్పుడు చెప్తానన్నమాట. చూడండి, నా దగ్గర ఇలాంటివి గ్యారంటీవి one gram gold, అలాగే ఎప్పటి నుంచో ఇలా వాడకుండా పక్కన పెట్టినవి, బ్లాక్ అయిపోయినవి అన్నీ కూడా ఈరోజు కొద్దిగా మెరుగు పెట్టుకుందామని తీసానమాట. వీటిని డైలీ వేర్కి మళ్ళీ ఒక సిక్స్ మంత్స్ వరకు మనం వాడుకోవచ్చు. అలా వీటిని మెరుగు పెట్టేద్దాం. దీనికోసం ఏం చేయాలి అంటే ముందుగా వీటన్నిటిని తీసి ముందు ఒకసారి వాటర్లో నార్మల్గా దుమ్ము పోయే వరకు జస్ట్ ఒకసారి క్లీన్ చేసేసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు మీ దగ్గర నిమ్మకాయ, ఉప్పు, షుగరు, వెనిగర్, అలాగే బేకింగ్ సోడా, వీటితోనే మనకి పని అవుతుందన్నమాట. ఇవన్నీ కావాలి. ఇలా క్లీన్ చేసుకుంటే మనం వీటిని నీట్గా మళ్ళీ కొత్త వాటిలాగా ఈజీగా చేయొచ్చు. దానికోసమైతే ముందుగా వీటన్నిటిని ఒక స్టీల్ గిన్నెలోకి చక్కగా పరుచుకోండి. అలా పరుచుకున్న తర్వాత మీ దగ్గరున్న నిమ్మకాయ తీసుకొని, ఒక పెద్ద నిమ్మకాయ అయితే సరిపోతుంది, చిన్నవైతే రెండు తీసుకోండి. ఈ నిమ్మకాయని చక్కగా ముందు పిండేసేయండి. ఈ గాజులకి అంతటా చక్కగా పిండేసి ఆ మిగిలిన ముక్కలు కూడా కట్ చేసి అందులోనే వేసేయాలన్నమాట. నిమ్మకాయలు, నిమ్మకాయ రసము మంచిగా క్లీనింగ్ టిప్కి పనిచేస్తుందండి. మనము రాగివి, ఇత్తడి వాటికి కూడా ఇలాంటి నిమ్మకాయలు మన దగ్గర ఎండిపోయినవి, లేదంటే తెచ్చి అలాగే పెట్టి చాలా రోజుల తర్వాత వాడకుండా ఉన్న నిమ్మకాయలు అలాంటివి కూడా పెట్టి మనం రాగి, ఇత్తడి పాత్రలను క్లీన్ చేసుకోవచ్చు.
ఇవి కూడా one gram gold. ఇందులో కూడా కొంచెం అన్ని లోహాలు కలుస్తాయి కాబట్టి ఈ నిమ్మకాయ చాలా బాగా పనిచేస్తుంది. తర్వాత మనము ఇంట్లో వంటకు వాడే బేకింగ్ సోడా ఉంటుంది కదండి, ఆ బేకింగ్ సోడాని ఒక స్పూన్ బేకింగ్ సోడా తీసుకొని ఈ నిమ్మరసం మీద జస్ట్ మనము స్ప్రింకిల్ చేయాలి. ముందుగా బేకింగ్ సోడా వేయగానే చూడండి, కాస్త ఈ నిమ్మరసము బేకింగ్ సోడాకి బురుసు రావటం స్టార్ట్ అవుతుంది. ఇదంతా కూడా కెమికల్ రియాక్షన్ వల్లనే క్లీనింగ్ అనేది ప్రాసెస్ పాసిబుల్ అవుతుందన్నమాట. సో ఈ బేకింగ్ సోడా వేసిన తర్వాత ఒక్కసారి అలా కలపండి. మీ దగ్గర ఉన్న వెనిగర్ తీసుకోండి. ఆ వెనిగర్ని దీంట్లో ఒక స్పూను వేసేద్దాము. ముందుగా అయితే వీటిని చేయి పెట్టకుండా ఒక ఏదైతే చాకు మనం యూజ్ చేసామో నిమ్మకాయ కట్ చేయడానికి అదే చాకుతో నేను కలుపుతున్నాను. ఇప్పుడు దీంట్లోకి కొంచెం వెనిగర్ని వేద్దాం. ఒక స్పూన్ నుంచి రెండు స్పూన్ల వరకు వెనిగర్ని వేశారనుకోండి, ఆ వెనిగరు వేయటం వల్ల ఇది మళ్ళీ కొంచెం బురుజులాగా వచ్చి మంచిగా క్లీన్ అవుతుంది. ఆ తర్వాత ఒక అర గ్లాసు వాటర్ పోసేసి దీన్ని మనం స్టవ్ మీద పెట్టాలి. స్టవ్ మీద పెట్టినప్పుడు ఒక చిటికెడు పసుపు కూడా వేయండి. అలా వేయటం వల్ల చక్కగా ఇవి మళ్ళీ ఎల్లో కలర్లోకి వస్తాయన్నమాట. ఇవి గ్యారంటీగా కలర్ ఎలా పర్మనెంట్ అని నేను చెప్పను, కాకపోతే ఇవి కొన్ని రోజుల వరకు మళ్ళీ మంచిగా కొత్త వాటిలాగా కనిపిస్తాయి. ఇలా వాటిని మనం మెరుగు పెట్టుకోవచ్చు. మీరు కూడా ఇలా ట్రై చేయండి. Thank you for watching.